Hi friends, welcome back to my channel Akira Nandan vlogs. ఈరోజు బ్లాగ్ ఏంటంటే నోములు, మా అమ్మ వాళ్ళకి నోములు అయితే ఉన్నాయి. మేమైతే వచ్చేసాము, ఇప్పుడే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా రాగానే ఈ పెసలతో అయితే బూరెలు అయితే చేస్తారు మా అమ్మ వాళ్ళు. ఇంకా పెసలన్నీ ఉడకబెట్టింది. ఉడకబెట్టిన తర్వాత రోల్లో వేసి దంచాలి ఫ్రెండ్స్. ఈ దంచిన తర్వాత ఇట్లా అయితే వస్తుంది. ఇవన్నీ ఉండలు చుట్టి ఈ సోయిలో ఇది రుబ్బులో అయితే వెయ్యాలి. కనిపిస్తుందా? ఇది ఇందులో వేసి బూరెలు అయితే చేస్తారు. నేనైతే ఈ పని అయితే చేస్తున్నాను. ఇప్పుడు రాగానే దంచాను. ఇంకా ఈ బెల్లం ఇదంతా చూడండి. మా చెల్లి బయట అయితే కూరగాయలు అవన్నీ కోస్తుంది నైట్కి కర్రీ కోసం. మనీ దంచుతున్నా. ఇట్లా అయితే దంచాలి ఫ్రెండ్స్. నైట్ కర్రీస్ కోసం, కర్రీకి పచ్చళ్ళకి కోసం అయితే మా చెల్లి బయట కూరగాయలు కోస్తుంది. నేను ఇంకా ఈ పెసలు ఉన్నాయి కదా, ఈ పెసలు దంచమని మా అమ్మ అయితే నాకు చెప్పింది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మా అక్కేమో బయట అయితే ఏం చేస్తున్నాడో ఒకసారి వెళ్ళి చూసేయండి.
వీడికి ఎందుకు తినరిస్తారు చూడు, వాళ్ళకి ఆడతాడు ఫోటో అది.
అక్కి హాయ్ చెప్పు.
అటు చూడు, అచ్చా
చెప్పు. ఇంగో నిన్నే చూస్తున్నారు వీళ్ళందరూ. హాయ్ చెప్పు చెప్పు. అదిగో తెల్ల.
ఇదంతా పెసలండి. ఇప్పుడు ఈ పెసల్లో ఏమేస్తున్నావు? యాలకుల పొడా? కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. తర్వాత బెల్లం ఏమో కరిగించి ఇంక ఇందులో అయితే వేయాలి. ఇట్లా కరిగించాలి. కరిగాక మొత్తం అయితే ఇందులో అయితే వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా, మేమైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యే ఫ్రెండ్స్. మొత్తం వేసి కలపాలి. కలుపుతావా? కలపనా?
ఇంక ఇట్లా చక్కగా మొత్తం ఆ బెల్లం పాకం మొత్తం దానికి పట్టేలాగా అయితే కలపాలి. బెల్లం ఎంత కావాలంటే ఇది క్వాంటిటీకి తగ్గట్టు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం బెల్లం అయితే ఎక్కువే వేసుకోవాలి. అలా కొంచెం కొంచెంగా వేసుకొని ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇదైతే సోయి ఫ్రెండ్స్. ఈ సోయిలో ఇది ఉండలు చుట్టి ఇందులో అయితే వెయ్యాలి. ఇందులో కొంచెం అయితే సాల్ట్, ఇంకా మిగిలిన ఏంటిది బెల్లం పాకం ఇవి కూడా వేసి కలిపేవాలి. ఈ ఉండలు ఇందులో చుట్టి బూరెలాగా వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా అయితే చుట్టుకోవాలి. అక్కమ్మ అయితే ఇప్పుడు వచ్చాడు. అక్కి హాయ్ చెప్పే. వీడు అల్లరి ఇంకా మామూలుగా ఉండదు. ఇక్కడికి వస్తే వీడు అల్లరే అల్లరి ఫ్రెండ్స్. ఇంకా అందరు మనుషులు అయితే ఉంటారు కదా, అల్లరి చేస్తాడు. ఇప్పుడైతే ఉపవాసం ఉన్న వాళ్ళు ఇప్పుడైతే ఉపవాసం అయితే ఇంట్లో ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ అయితే 9 బూర్లు అయితే పెద్దగా అయితే చుట్టాలి. ఎంతమంది ఉపవాసం ఉంటారో వాళ్ళందరూ 9 9 బూర్లు అయితే ఇట్లా పెద్దగా చుట్టాలి. తర్వాత నుంచి అయితే చిన్న చిన్నగా చుట్టాలి. ఇంకా ఈ సోయిలో వేసి వేసేయడమే. ఇప్పుడైతే ఆ సోయలో ముంచి బూరెలు అయితే వేస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఇట్లా అయితే చుట్టాము. చుట్టుపక్కల వాళ్ళకి కూడా పంచాలి. ఇంకా అందుకని ఇంత సైజ్ అయితే చిన్నగా చుట్టాము. ఇవైతే ఇంకా దేవుడి మూల అయితే పెట్టాలి. 9 9 అని పెట్టాలి, 3 తొమ్మిదిలు పెట్టాలి. అందుకని ఇవైతే కొంచెం పెద్ద సైజే తీసుకుంటారు. ఇవైతే ఎవ్వరూ తినకూడదు, ఉపవాసం ఎవరు ఉంటారో వాళ్ళు మాత్రమే తినాలి. ఇవైతే ఇంక అందరూ తినచ్చు.
జయ్యమ్మ కొన్ని.
ఇట్లా అయితే వేసుకోవాలి.
అయితే ఉండలు చుట్టడం అయిపోయింది కదా, బూర్లు అమ్మ అయితే బూర్లు అయితే వేస్తుంది. ఎప్పటి నుంచో ఆ కళ అయితే మా చిన్నప్పటి నుంచి యూస్ చేస్తుంది. ఇంక ఏ పండగలైనా ఏ పెద్ద పండగలైనా ఆ కళాయి పెట్టి అయితే వండుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ అయితే నేను గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా అయితే పండింది. ముందు రోజు అయితే మా అమ్మ చెల్లి అయితే పెట్టుకున్నారు. ఇంకా నా కోసం అయితే ఉంచారు రుబ్బి. ఇంకా నేనైతే ఈవినింగ్ పెట్టుకుంటున్నా. ఎలానో మేమైతే కథ కూడా వినకూడదు, నోములు లేని వాళ్ళు అయితే కథ వినకూడదంట. ఇంకా అందుకే నేను పెట్టుకొని బయట అయితే కూర్చున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు ఫ్రెష్ అయిపోయి మొత్తం పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడైతే పూజ చేస్తారు. ఇక్కడ పూజ చేసి ఒత్తులు అయితే వెలిగిస్తారు. కాలువలోనే స్నానాలు అయితే చేయాలంట. చిన్నప్పుడైతే మేము మా అమ్మ 4కి అయితే లేపేది. 4కి లేపి కార్తీక సోమవారాలు ఉండేవి కదా ఫ్రెండ్స్, అప్పుడైతే మేము కాలువలో అయితే చేసేవాళ్ళం. ఇంకా అలా చేసేవాళ్ళం. ఇప్పుడైతే అట్లా లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కాలువ ఎక్కువగా రాలేదు. ఈ ఇయర్ అయితే కాలువ అయితే బాగానే వచ్చింది. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఒత్తులు అవన్నీ వెలిగిస్తున్నారు. ఫాస్టింగ్ ఉన్నారు కదా, ఇంకా ముందు ఫస్ట్ ఇదైతే వెలిగించిన తర్వాత ఇంట్లో ఇంకా కేదార్నాథ స్వామి వ్రతం అయితే ఉండిద్ది. నోములంటే అదే శివుడి కథ అయితే చదవాలి. ఇంకా అది చదివి వ్రతం అయితే పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. ఈ నోములు కూడా మీలో ఎంతమందికి ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మాకైతే లేవు, అమ్మ వాళ్ళు అయితే పిలుపు చేశారు. ఇంకా మేమైతే అందుకనే వచ్చాము. ఇంకా వాళ్ళిద్దరైతే ఇంకా ఆ కాలువలు అయితే వెలుస్తున్నారు. తెప్పాలని ఉంటాయి కదా, అవి అందులో అయితే వేసి కాలువలు అయితే వదలాలి. అవి అయితే లేవు, ఇంకా లేక అక్కడైతే వెలిగిస్తున్నారు దీపాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీలో నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంకా వీళ్ళు పూజ అయితే అయిపోయింది. ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నారు. 3 సార్లు అలా తిరగాలంటే తిరుగుతున్నారు. ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఇక్కడ పూజ అయితే చేశారు. నేనైతే వీడియో తీయకూడదు అంటే మేము కథ వినకూడదు కదా, ఇంకా ఈ కథ అంతా పూజ అంతా అయిపోయే వరకు నేనైతే ఇంట్లోకి అయితే రాలేదు. ఇక్కడ వరిది అన్నీ పెట్టి బూరెలు చేస్తారు కదా, అవన్నీ ప్రసాదాలు అన్నీ పెడతారు ఫ్రెండ్స్. ఇంకా శివుడి బొమ్మ అదే ఫోటో అయితే పెట్టి చేస్తారు. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయట వీధిలో అయితే చంద్రుడికి అయితే మొక్కాలంట ఫ్రెండ్స్. వాళ్ళైతే చంద్రుడికి మొక్కుకుంటారు. 3 సార్లు అట్లా చేతిలో వాటర్ పట్టుకొని చుట్టూ అయితే తిరుగుతారు. తర్వాత తాంబూలం అయితే ఇసురుతారు. అందులో కాయిన్ ఉండేది. చిన్నప్పుడు అయితే మేమైతే ఆ కాయిన్స్ కోసం ఎగబడే వాళ్ళం. ఇప్పుడైతే అట్లా కాదు, వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఇది చిన్నప్పుడైతే మాకు మా ఇంట్లో ఉండేది కాదు, అట్లా కథ చదవాలని మాకు అట్లా తెలిసేది కాదు. వేరే ఇంటికి వెళ్ళి మేమైతే కథ ఆలకించి ఇంటికి వచ్చేవాళ్ళం, ఉపవాసం అయితే చెల్లించేవాళ్ళం. తూర్పు మా ఊర్లో అయితే అందరూ చుట్టాలం అందరూ కలిసి ఒకే ఇంట్లో అయితే ఈ పూజ అయితే చేసేవాళ్ళము. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాం కాబట్టి అట్లా అవ్వదు. అక్కడైతే అందరూ ఒక 10 ఇళ్ళలు 5 ఇళ్ళలు కలిసి ఒక ఇంట్లో అయితే అన్ని వంటలు అన్నీ ఒకే ఇంట్లో వండుకొని అంతా చక్కగా భలే సందడిగా అయితే జరిగిద్ది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎవరింట్లో వాళ్ళే అయితే చేసుకుంటారు. ఇంకా ఇట్లా వేసిన తర్వాత ఇదంతా చేసిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చాము. మా పప్ప, మా డాడీ, మా అమ్మ అందరూ ఇంకా వాళ్ళందరూ ఉపవాసాలు ఉన్నారు కాబట్టి ప్రసాదాలు తింటున్నారు, ఉపవాసం అయితే చెల్లిస్తున్నారు. ఇంకా నేనైతే అప్పుడే ఫ్రెష్ అయితే వచ్చాను. గోరింటాకు కూడా అప్పుడే అయితే కడిగాను. ఇంకా ఫస్ట్ అట్లా చూస్తే బాగానే పండింది, కానీ ఇంకా మార్నింగ్ అయితే ఇంకా బాగా పండింది ఫ్రెండ్స్. ఇంకా మా తమ్ముడు అని చెప్తున్నాను వీడు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నోములు అయితే ఉండవు కదా, నోములు లేని వారికి అండ్ చుట్టుపక్కల ఇళ్ళ వారికి అందరికీ అయితే ఈ బూరెలు అయితే ఎక్కువగానే చేస్తాము. ఈ నోముల రోజు అయితే బూరెలు అన్నీ ఎక్కువగా చేస్తారు అమ్మ వాళ్ళు. ఇంకా అందరికైతే పంచి పెడతారు చుట్టుపక్కల ఇళ్ళందరికీ. మా అమ్మలకైతే కార్తీక నోములు ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకోసం మా అమ్మలు మమ్మల్ని అయితే పిలుపు చేశారు. నేను మా అక్కమ్మ అయితే ముందు వచ్చేస్తాము. పిలుపు చేయంగా మా హస్బెండ్ అయితే డ్యూటీ ఉంది, రేపు సాటర్డే కదా, డ్యూటీ చేసుకొని ఈవినింగ్ అయితే వస్తారు ఫ్రెండ్స్.
మా అమ్మాయి వచ్చింది, తెల్లవారి నుంచి ఖాళీ లేకుండా పని చేసిందండి.
అవును ఫ్రెండ్స్, చూడండి మొహం అంతా ఎలా పీకిపోయిందో. నేనైతే ఏం పని చేయలేదు ఫ్రెండ్స్, వీళ్ళే చేసుకున్నారు. నేను పూర్ణాలు చూపించాను కదా, అయ్యే ఓన్లీ చుట్టాను కలిపాను అంతే. మిగతా పని అంతా అమ్మ చెల్లి అయితే చేసుకున్నారు. నేనైతే పడుకున్నా. అమ్మవారి ఇంటికి వస్తే ఇంతే కదా, ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. మన ఇంట్లో ఉంటే ఎంత పని అయినా చేసుకుంటాం, మా అమ్మవాళ్ళ ఇంటికి వస్తే మా పప్ప వీళ్ళందరూ ఫాస్టింగ్ ఫ్రెండ్స్, అందుకే వీళ్ళు ఫేస్లు అలా ఉన్నాయి డల్గా. ఫ్రెండ్స్.